Hi friends, welcome to Shwetha Shekhar channel. ఈరోజు అయితే మేము చేస్తున్నాం కేఎఫ్సి చికెన్. ఈ మేమైతే ఫస్ట్ చేసే ఇవైతే మిరియాలు ఇంకోండి, ఇవి దంచుకోవాలి మంచిగా. మా దగ్గర ఇది రోల్ ఉంది. నువ్వు ఏదైనా పని చేయి. నా పని ఏం లేదు, కారం ఉప్పేసిన. నేను దంచేదాకా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో వచ్చేసి మంచిగా ఉంటుంది. అట్లనే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయ మర్చిపోవద్దు. మేం మేమైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాం. ఒకసారి మేబీ ట్రై చేయండి. ఒకసారి ట్రై చేద్దాం, ఎక్కువ అసలు తెలియదు కదా మనకి. అయిపోయిందా? మంచిగా మంచిగా. ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఒక ఒక స్పూన్ ఉప్పు, ఇంకా ఇది ఈ పొడి నేను దంచుకున్నాను, ఆ మిరియాల పొడి. ఇప్పుడైతే ఇదైతే వేసుకుంటాం. చలో అయిపోయింది. ఇప్పుడు మనం వేసుకోవాలి అల్లం గడ్డ పేస్ట్ అని.
హలో హాయ్, లైక్ చేయండి, షేర్ చేయండి, ఆల్ ఫ్రెండ్స్కి చెప్పండి. అంతేనా?
ఇప్పుడైతే అలిగి అల్లిమేడ గడ్డ పేస్ట్ అయితే తయారైతే చేసేసుకున్నాం. ఎందుకంటే అల్లిమేడ పేస్ట్ అయితే అయిపోయింది. చలో
ఇంకా సరిపోతుంది.
సరిపోయింది.
కొంచెమే ఉంది.
అలానే అలానే ఎల్లిపాయలే వేసాం, అలానే ఎల్లిపాయ
ఇప్పుడైతే మేమైతే ఇప్పుడు మాకు తెలియదు కదా, ఆగు డాడీ, ఇప్పుడైతే మాకు తెలియదు కదా, అందుకని మేము ఎండు పట్టినాం చూడండి వాటర్ అండి.
వన్ స్పూన్ పచ్చిమిర్చి.
స్టార్ట్ చేయండి, కలపాలి,
ఏంది కలపంటున్నారా?
కలపని అండి.
చిన్న పోసినామా అసలు?
అసలు కొయ్యనికా లేదు, బోన్లెస్ కావాలి ఇలా.
కొయ్యని బోన్లెస్ కావాలంట.
మనమేమో పీస్ బోన్లెస్ అని తీసుకుంటాం.
కలిపినాక ఎట్లయింది చూపెట్టు.
సో మనమైతే ఇలా కలుపుకున్నాం.
నెక్స్ట్
నెక్స్ట్ స్టార్ట్. హలో అండి, మేమైతే మైదా పిండి ఇంకా గుడ్డు, సగం గుడ్డు అయితే వేసుకొని కలుపుకుంటున్నా.
ఎట్లనే నలుగురా అమ్మా
ఇప్పుడు మనము డీప్ ఫ్రై చేసుకుంటే మన పకోడీ రెడీ.
నేను ఇప్పుడైతే డీప్ ఫ్రై చేసుకొని మీకు వచ్చి చూపిస్తా. అప్పటిదాకా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా షేర్ ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అయితే మేము ఇప్పుడైతే మేము ప్యాన్లో నూనె పోసుకొని అయితే ఇలా అయితే వేడి వేడి పెడుతున్నాము. తర్వాత ఫ్రై, ఇది డీప్ ఫ్రై చేయడానికి వేడిగా అవ్వాలి. అవ్వాక మన పకోడీలు రెడీ. సో ఇప్పుడైతే ఆయిల్ అయితే వేడిగా అయిపోయింది. ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకోవచ్చు. సో మనం అయితే ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి,
ఇలా ఒక్కొక్క పీస్ వేస్తూ నిదానంగా వదులుతూ డీప్ ఫ్రై చేయాలన్నమాట.
మీద పడుతుందా? సో ఇలా అయితే అయిపోయింది. సో ఈ పకోడీలు రెడీ అయిపోయినాక మళ్ళీ వీడియో కంటిన్యూ చేద్దాం. సో గాయ్స్, డీప్ ఫ్రై అయితే అయిపోయాయి పకోడీలు. ఇంకా నేను ఇక్కడ కెచప్ కూడా పెట్టా తినడానికి. సో డీప్ ఫ్రై అయితే
చికెన్ పకోడీ అయితే రెడీ అయిపోయింది.
తాతా.
వేడి వేడిగా ఇప్పుడు సర్వ్ చేయొచ్చు అనమాట. ఇది పేపర్ అయితే వేసాం కదా, పేపర్ వేసిన తర్వాత ఇప్పుడు మనం వేసిన ఈ పకోడీలు మొత్తం ఆయిల్ పీల్ చేసుకున్న తర్వాత ఆయిల్ మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట.
నువ్వు సరదాగా కాల్చిన thank you sir.
ఇలా ఇదిగో చూడండి, ఇలా ఆయిల్ అబ్జర్వ్ చేసుకున్న తర్వాత మనం సర్వ్ చేయడానికి రెడీగా ఉందన్నమాట.
తాత, జీవితంలో ఏడవడానికి రాలేదు, నీ లైఫ్ లో వచ్చే లాస్ట్ ఈవెంట్ ని సెలబ్రేట్ చేయడానికి వచ్చాను.
చూపిస్తున్నా
ఏంటంటే అలా అంటారు? ఇది ఏమన్నా పెళ్ళా? రే పిచ్చ మహేష, చావు కూడా పెళ్ళంటదే బ్రదర్ అన్నారు ఆత్రేయ గారు. ఆ కాన్సెప్ట్ ఫాలో అయిపోదాం. చెప్తా రా తాత అన్నారు. తాత, చావు అనేది ఎవరికైనా చెప్పకుండా వస్తుంది.
చూడండి, ఇలా ఈజీగా క్రిప్సీగా ఉంటుంది.
నీ విషయంలో మాత్రం నేను వస్తున్నాను అని ఐదు వారాల ముందే నీ ఇన్విటేషన్ పంపింది. అది వచ్చే లోపే ఈ రోజు నుంచి ప్రతి రోజుని ఒక పండగలా చేద్దాం. ఇప్పటి వరకు నువ్వు చేద్దాం అనుకున్న చేయలేనివి, చేయాలనుకుని ఆగిపోయినవి అన్నీ చేసేద్దాం.
రెడీ. చికెన్ పకోడీ అయితే రెడీ అయిపోయింది.
చికెన్ పకోడీ అయితే సూపర్ ఉంది.
ఏ ఎవరా తాత
సూపర్.
పర్ఫెక్ట్.
వెలిగించి చెప్తా.
రే, దీనివల్లే వచ్చిందిరా లంగ్ క్యాన్సర్.